Hi friends, welcome to my channel SM daily vlogs. Friends, ఈరోజు మా ప్యాకింగ్ వచ్చేసి మసాలా అన్నమాట. మసాలా దినుసులు మేము ప్యాకింగ్ చేసాము. ఇవి నేను షీట్లు కొట్టాలి. అది ఏ విధంగా షీట్లు కొడతాను అనేది మీకు చూపిద్దామని చెప్పి నేను లైవ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. మా విజయ్ మహేంద్ర అయితే నిద్రపోతున్నాడు, అందుకని ఇప్పుడు నేను ఈ వర్క్ చేయాలి. నైట్ 9:40 అయింది టైం. ఈ టైంలో కూడా మేము వర్క్ చేస్తున్నాం. చూసారా, ఇవన్నీ నేను ఇప్పుడు షీట్లు కొట్టాలి. ఇవిగోండి పిన్నులు, అలాగే రబ్బర్లు. నాకు కొంచెం హెల్త్ బాగోలేదు ఫ్రెండ్స్, వాయిస్ అనేది నాకు రావట్లేదు. మీకు అర్థం కాకపోయినా కొంచెం ఏమనుకోమాకండి. ఇవి మనం షీట్లు కొడటానికి కావాల్సినవి రబ్బర్లు, పిన్నులు, పిన్నుల మిషన్, ప్యాకింగ్, అట్టలు.
ఇంకా ఉండలేమ్మా, కాలు వస్తుంది నేను.
కాలు పడుతున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి.
ఇలా పట్టుకొని ఇలా పిన్ చేయటమే ఫ్రెండ్స్, ఏం లేదు. ఈ బిజినెస్ కనుక మీరు చేసుకుంటే చాలా వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఖాళీగా కూర్చునే వాళ్ళకి, మాకు ఏ పని లేదు, ఏ సంపాదన లేదు అనుకున్న వారికి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, ప్యాకెట్ ఇలా పెట్టుకొని ఒక్కసారి ఇలా పిన్ చేస్తే సరిపోతుంది, ఈజీ. కొంచెం ఇవి ప్యాకెట్లు అవన్నీ వేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఏమి లేదు. తర్వాత షీట్లకి పిన్లు కొట్టుకోవడం చాలా తేలిక. చూడండి ఎంత చక్కగా ఉందో మసాలా, బాగుంది కదా. వీటిలో కొబ్బరి, చిన్నుల్లిపాయి, లవంగం, దాల్చిన చెక్క, ఈ 4 ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అంతకుముందు గసగసాలు వేసేవాళ్ళమే, ఇప్పుడు గసగసాలు చాలా రేట్ ఎక్కువ పెరిగిపోయినాయి, అందువల్ల మేము వేయట్లేదు. ఇలా షీట్కి 10 పిన్ చేస్తాం మేము. ఈ షీట్ వచ్చేసి 40 రూపీస్కి సేల్ చేస్తాం. షాపులకి మనమే హోల్సేల్ వేస్తాం ఫ్రెండ్స్. బిజినెస్ అనేది మేము 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, మనీ సేవింగ్ టిప్స్ ఉన్నాయి, అలాగే బిజినెస్ ఐడియాలు ఉన్నాయి, ఇంకా గోల్డ్ సేవింగ్ ఉంది, ఏ విధంగా సేవ్ చేసుకొని గోల్డ్ తీసుకోవాలి, వీడియోస్ అన్నీ ఉన్నాయి. తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
200
500 చెత్త తీసుకొని ఎందుకు
అలాగే ఈ మసాలా దినుసుల గురించి కూడా
తీసుకున్నాను.
400 నీకు ఇస్తానా?
ఒక్కొక్క ఐటెం గురించి నేను చెప్పుకుంటూ వస్తున్నాను.
ఇయ్యాలి ఇయ్యాలగా లెక్క కావాలి 20 రూపాయలు తీసుకున్నావు కదా, 400 అంటున్నావు. ఏం పక్క 200 తీసుకొని 200.
ఇవి మనం ఎంతకు తీసుకోవాలి, ఎలా ప్యాకింగ్ చేసుకోవాలి, మనకి ఎంత లాభం వస్తుంది, మనకి దీనివల్ల ప్రాఫిట్ ఎంత అయిందని నేను తిరుమాత గింజలు అలాగే జీడిపప్పు గురించి చెప్పుంచాను.
ఎంత నీకు?
ఎంత
వీడియోలు ఉన్నాయి, వెళ్ళి చూడండి
200
జీడిపప్పు?
తప్పకుండా.
చిల్లర, 14.50 ఇది.
ఎంత? 14.
1500 రూపాయలు కట్టాలి. 1500 ఖర్చు అవుద్ది. పోతుంది డబ్బులు లెక్కేసుకో.
200.
100 అది ఎంత?
నేను ఛానల్ ఇప్పుడే ఈ మధ్యనే
నాకు ఇచ్చింది 100.
ఇదిగో ఈ 100, 200 చిల్లర ఇది 100 కదా.
స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనమన్నీ న్యాచురల్గా ఉంటాయి.
అది బియ్యం చేసి వస్తాను అనుకోదు కదా. అంతకుముందు ఉపాధి బాగా ఎవరికి అక్కడ సోమవారం సోమవారం రేపు సంవత్సరం పెట్టి
మళ్ళీ రేపు చేస్తావా? 500 కట్టచ్చు, 600 కదా. 600.
మొత్తం ఎంత
అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ.
పట్టుకో, నాకు సరిపోద్ది. సరిపోనా? 15 ఎక్స్ట్రా నీకు 110 రూపాయలు లెక్కేసుకో.
ఇవన్నీ పించేసి ఎన్ని షీట్లు అవుతాయి, అలాగే ఇవి మనం ఎంతకు తెచ్చుకున్నాము, మనం ప్యాకింగ్ చేయంగా మనం సేల్ చేయంగా మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది నేను మొత్తం వివరంగా మీకు చెప్తాను.
ఒకటి రెండు సార్లు.
ఇల్లు చేసుకుంటారా?
చాలా బియ్యం ఎందుకు చూడాలి. సరిపోయి డబ్బులు లేదంటే
ఈ కారు నాలుగు చూసారు బాబు.
తింటావా?
ఏంటిది?
ఇది మంచూరియా రైస్.
తల్లి మీరు
సరే.
సరిపోవద్దు. చాలా ఉందా?
లేదు మరి గారెలు తెచ్చుకున్నామంటే అసలు షాపులో
కొంచెం పెట్టు.
నీళ్ళు పోసుకోవాలా? నీళ్ళు పోసుకోవాలి. నువ్వు వెళ్తున్నావా? ఎందుకు వాడున్నాడుగా.
ఏందో లేదు వెళ్తాను. పొద్దున ఎందుకు అలా మూడు పెట్టుకుంటుంది. నేను వెళ్ళం కళ్ళు అన్ని చేతలు.
బాగుంది కదా ఫ్రెండ్స్, షీట్ చాలా అందంగా కనిపిస్తుంది. అన్ని రకాలు వేసాం కదా.
లేదు.
ఇంకొంచెం నెట్టు. ఆకలి అవుతుంది.
అయిపోయిందమ్మా నీది? స్నానం చేసి రమ్మంటావు. నువ్వు చేసావా చేయలేదు ఎందుకు?
నీకేడే సరిపోతుందిగా.
ఏంది?